Hi everyone, this is Ranjitha. అందరు అడుగుతున్నారు మీరు ఎక్కడ, మీరు ఏ ఊరు, మీరు ఎక్కడ అప్లై చేశారు, ఏ జోన్కి అప్లై చేశారు, మీ సెంటర్ ఎక్కడ పట్టిందని అందరు అడుగుతున్నారండి. మీరు అడిగిన అన్ని క్వశ్చన్స్కి అయితే నేనైతే ఆన్సర్ చేస్తానండి. అందరి కామెంట్స్ నిన్న చాలామంది కామెంట్స్ చేశారు, అందరికీ రిప్లై ఇచ్చుకుంటూనే వస్తానండి. చాలామంది వీడియో చూడకుండానే కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళకు కూడా నేను రిప్లై ఇచ్చాను. ఎందుకంటే చదువుకుంటారు కదా అని నేను కూడా అందరికీ రిప్లై ఇచ్చుకుంటూనే వచ్చాను. కానీ చాలామంది కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. అందరికండి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూసైతే మీరు మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయని నేనైతే అనుకుంటున్నానండి. మాది వచ్చేసి ప్రాపర్ వచ్చేసి మంచిర్యాల అండి. మంచిర్యాల నుంచి అయితే నేను సికింద్రాబాద్ జోన్కి అయితే అప్లై చేశాను. నాకు కరీంనగర్లో వాగేశ్వరి కాలేజ్లో అయితే సెంటర్ పడిందండి. ఇదైతే క్లియర్ అయింది కదా. మాది ఇప్పుడు ఎగ్జామ్ హాల్లో లాంగ్వేజెస్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అని అడుగుతున్నారండి. ఇంగ్లీషు, తెలుగు రెండు లాంగ్వేజెస్లో మనకు కనిపిస్తుందండి. ఎందుకంటే మనం ఎగ్జామ్ స్టార్ట్ కాగానే మనకు అక్కడ చూపిస్తుంది మీరు ఏ లాంగ్వేజ్లో ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారని. తెలుగుని సెలెక్ట్ చేసుకోండి. తెలుగుని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం క్వశ్చన్స్ ఆన్సర్స్ స్టార్ట్ అయిన తర్వాత ఒకవేళ మీకు తెలుగులో అర్థం కాకపోతే అక్కడ ఉంటుంది, లాంగ్వేజ్ పైన ఉంటుంది, అక్కడ కూడా మీరు ఇంగ్లీష్లో కూడా పెట్టుకోవచ్చు. మనం ఎగ్జామ్ అప్లై చేసినప్పుడే తెలుగు అని పెట్టుకుంటే ఇప్పుడు మన ఎగ్జామ్ రాసేటప్పుడు తెలుగు, ఇంగ్లీష్ అని రెండు వస్తాయండి. ఇదైతే క్లియర్ అయింది కదా. ఎగ్జామ్ అనేది బోత్ లాంగ్వేజెస్లో ఉందండి. ఎగ్జామ్ అప్లై మనం అప్లికేషన్ పెట్టినప్పుడు తెలుగులో పెట్టుకుంటే మీకు ఇప్పుడు రెండు లాంగ్వేజెస్లో అయితే కనిపిస్తుంది. ఇంగ్లీష్లో పెట్టుకుంటే ఓన్లీ ఇంగ్లీష్లోనే కనబడుతుంది. మళ్ళీ ఎన్ని అటెంప్ట్ చేశారని అడుగుతున్నారు. నేనైతే 71 అటెంప్ట్ చేశానండి. దాంట్లో 4-5 అయితే రాంగ్ ఉన్నాయి. మేబీ 64, 65 ఇట్లా వస్తాయి అనుకుంటున్నా. క్వాలిఫై అవుతానో కానో అయితే తెలియదండి. ఇదైతే డౌటే నాదైతే. మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఏదో అడిగారులేండి, నేను రాసి పెట్టుకున్నాను. ఎన్ని అటెంప్ట్ చేశారు, ఎగ్జామ్కి ఏం తీసుకెళ్ళాలి, ఇది మెయిన్ డౌట్ అండి చాలామందికి. ఆధార్ కార్డు కంపల్సరీ తీసుకెళ్ళాలా అని అడుగుతున్నారుగా. కంపల్సరీ ఆధార్ కార్డు ఉండాలండి. ఎందుకంటే మనం ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళాక మన ఆధార్ కార్డు నెంబర్తోనే వాళ్ళు ఎంటర్ చేసి మన ఫోటో తీస్తారు. వాళ్ళు ఫోటో తీసిన తర్వాతనే మనం తంబేసిన తర్వాతనే మనము మన కంప్యూటర్ దగ్గరికి అయితే వెళ్ళాల్సి వస్తుంది. మన సిస్టమ్ దగ్గరికి అయితే ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ ఉండాలండి. వేరే వాళ్ళ కింద కామెంట్ చేశారు ఆధార్ కార్డ్ లేకున్నా ఏం కాదని. ఆధార్ కార్డు ఉండాలండి. నాకు తెలిసి అయితే అందరికైతే మన ఆధార్ కార్డ్ నెంబర్తోనే వాళ్ళు ఎంటర్ చేసిన తర్వాతనే, మన తంబు ఇచ్చిన తర్వాతనే మనం సిస్టమ్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది.
కింద కామెంట్ చేసిన వాళ్ళు మీరు ఎగ్జామ్కి వెళ్ళారో లేదో తెలియదు కానీ ప్లీజ్ అయితే ఒకసారి కరెక్షన్ చూసుకొని అయితే వెళ్ళండి. ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు ఆధార్ కార్డులో సర్నేమ్ చేంజ్ ఉన్న, ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్, మీ హాల్ టికెట్లో డేట్ ఆఫ్ బర్త్, మీ ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ లేకున్నా దేనికైనా కూడా అలో చేస్తున్నారు. కాకపోతే ఫామ్ 3 అనే ఫామ్ ఇస్తున్నారు, దాన్ని ఫిలప్ చేసి మీరైతే వాళ్ళకైతే సబ్మిట్ చేయాలండి. ఫోటో చేంజ్ ఉన్న అప్లికేషన్లో ఫోటో మరియు మీరు ఇప్పుడు తీసుకెళ్లే ఫోటో, హాల్ టికెట్లో పెట్టే ఫోటో చేంజ్ ఉన్నా కూడా కరెక్ట్ ఉంటే బెటరు. మీరు ఆ ఉన్నదే తీసుకెళ్ళండి. లేకపోతే వాళ్ళు అక్కడ ఫామ్ 3 అని మీకు వెళ్ళినాక తెలుస్తుంది. ఫామ్ 3 అని అన్ని మిస్టేక్స్ అన్నీ అందులో ఉంటాయి. ఫోటో చేంజ్ ఉందా, డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ ఉందా, సర్నేమ్ చేంజ్ ఉందా, లేకపోతే సిగ్నేచర్ మిస్ మ్యాచ్ ఉందా, ఇవన్నీ అయితే అందులో ఫామ్లో ఉంటాయండి. దాన్ని మీకు దేనికి సంబంధించిన వాళ్ళు దాన్ని టిక్ పెట్టి మీ నేము, మీ సిగ్నేచర్, మీ హాల్ టికెట్ నెంబరు, మీరు ఏ ఏ సిటీలో ఎగ్జామ్ రాస్తున్నారు, ఏ సెంటరులో ఎగ్జామ్ రాస్తున్నారు, దాని నేము అన్నీ రాసి మీరు లెఫ్ట్ తంబు ఇస్తే అయిపోతుందండి. ఆ ఫామ్ 3 అని ఉంటుంది. ఎవరేం టెన్షన్ పడకండి. టెన్షన్ లేకుండా ఉండాలంటే అన్నీ కరెక్ట్ ఉన్నాయి అయితే తీసుకెళ్ళండి. అక్కడికి వెళ్ళి టెన్షన్ పడితే మైండ్ అనేది పనిచేయదు. మీరు అన్ని చదివిన అన్నీ మర్చిపోతారు టెన్షన్లో. అందుకే నేను చెప్తున్నాను. మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలని అడుగుతున్నారు. మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకెళ్తే బెటర్ అండి. మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అడుగుతుంది, మమ్మల్ని అయితే అడిగారు. కరీంనగర్లో అయితే మమ్మల్ని అయితే అడిగారు. లేని వాళ్ళని కూడా కాసేపు వెయిట్ చేపించి వాళ్ళకి ఏం చేస్తారు తెలియదు. నేను లోపలికి వెళ్ళాను, వెయిట్ చేపించి మళ్ళీ అలో చేశారు కావచ్చు, తెలియదు. కాకపోతే మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే తీసుకెళ్ళాను, లేకపోతే సర్టిఫికేట్ లేని వాళ్ళు ఏం చేయాలంటే మీరు వేరే ప్రూఫ్ ఏదైనా ఆధార్ కార్డు ఇంకోటి పాన్ కార్డ్ అయినా పర్లేదు, లేకపోతే ఓటర్ ఐడి ఉంటుంది కదా, ఓటర్ ఐడి అయినా పర్లేదండి. కాకపోతే ఆధార్ కార్డ్ కంపల్సరీ ఉండాలండి. ఆధార్ కార్డుతోనే మనకైతే ఎగ్జామ్ హాల్లో అయితే ఎంటర్ చేస్తున్నారు. ఆధార్ నెంబర్తోనే ఎంటర్ చేసి, ఒకవేళ మీకు ఆధార్ కార్డులు ఎవరికైనా ఆధార్ కార్డు ఉంటుంది కదండి, ఆన్లైన్ సెంటర్లో 60 రూపీస్ పెడితే Aadhaar card, original Aadhaar card వస్తుంది. ఆధార్ కార్డులో mistake, date of birth mistake ఉన్నా, ఏ మిస్టేక్ ఉన్నా ఏం కాదు, అలో చేస్తున్నారు. కాకపోతే ఫామ్ 3A అని ఒక ఫామ్ అయితే నింపైతే ఇవ్వాలి. ఆ ఎగ్జామ్లో ఏమేమి వచ్చాయని అడుగుతున్నారు. ఇంకా కూడా అందరికీ చెప్తూనే ఉన్నాను, మళ్ళీ అవే క్వశ్చన్స్ రిపీట్ చేస్తూనే ఉన్నారు. ఓకే అండి, ఏం పర్లేదు, మీరు వీడియో చూడకుండా కామెంట్ చేస్తున్నారు. ఓకే, మీకు టైం ఉండదు అని నేను అనుకుంటున్నాను. కాకపోతే వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, చూడండి. ఏదన్నా మీరు ఖాళీ టైం ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అయితే ఫ్రీ ఉంటారు కదా, అప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టండి. 1.5 లేకపోతే 2లో పెట్టయితే చూసుకోండి. ఏదన్నా విషయం కూడా మీరు స్కిప్ చేయకుండా ఉంటుంది. అయితే ఎగ్జామ్లో ఏమొచ్చినాయంటే జనరల్ సైన్స్లో అయితే ఈజీగానే వచ్చిందండి. బోర్ నమూనా గురించి వచ్చింది, కక్షలు అంటే ఆర్బిట్ల గురించి వచ్చింది, ఇంకోటి ఏంటంటే ఆమ్లాలు క్షారాలు వచ్చాయి. ఫ్యూయల్గా వాడేది ఆల్కహాల్ ఏంటిదని అయితే అడిగారండి. ఇథేనా లేకపోతే ఇథనాలా, ఇథనోలా, ఇథనోకి యాసిడా, ఇవైతే అడిగారు కెమిస్ట్రీలో. ఫిజిక్స్లో అయితే మెయిన్ టాపిక్ ఏంటంటే దర్పణాలు అండి, మిర్రర్స్, కటకాలు ఉన్నాయి కదా అవి, మన వర్క్ అండ్ స్థానభ్రంశం, డిస్ప్లేస్మెంట్, వెలాసిటీ, అవైతే చూసుకోవాల్సిన టాపిక్సేనండి. బయాలజీలో అయితే మాకైతే ఓరల్గా అడిగిందండి. ఈ టాపిక్ నుంచి వచ్చాయంటే ఏం లేదు, ఒక మల్టిపుల్ ఫ్యూజన్ గురించి అడిగారండి. ప్లాస్మోడియం ఉంటుంది కదా, ప్లాస్మోడియమేనా, ప్లాస్మోడియం అండి. బైనరీ ఫ్యూజన్ ఉంటుంది కదా, బైనరీ కాదు మల్టిపుల్ ఫ్యూజన్, అది అడిగారండి. ఆ క్వశ్చన్ అయితే ఒక్కటి, మిగతావిగా ఇట్లా ఓరల్గా అడిగారు. నేను మొన్న చెప్పాను కదా, నేను చెప్పాను కదా ఏంటంటే అదే జీవిక అవసరమయ్యే అంశాల్లో దోహదపడని కానిది ఏదని అది వచ్చిందండి. మ్యాథ్స్లో అయితే మెన్సురేషన్ వచ్చిందా అని అడుగుతున్నారు. మెన్సురేషన్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయండి, 3 క్వశ్చన్స్ వచ్చాయి. అవి ఏంటంటే సిలిండర్ గురించి వచ్చిందండి ఒకటి, ఒకటేమో 2D నుంచి వచ్చింది, దీర్ఘచతురస్రం గురించి అయితే వచ్చింది. ఇంకోటి ఏదో వచ్చిందండి, లైన్స్ది క్షేత్రమితి అంటారు కదా, రేఖ గణితం, అందులోంచి వచ్చిందండి. నేను తెలుగు మీడియం అండి, ఇంగ్లీష్ మీడియం కాదు. కాకపోతే కొరిజన్ అంటే తెలియదా మీకు, తెలియకుండా ఎగ్జామ్ ఏం రాసిర్రు మీరు, ఇంక రివ్యూ ఎందుకు చెప్తున్నారని అడుగుతున్నారు. నేను చెప్పేది అన్ని ఎగ్జామ్స్ రివ్యూ కాదండి, నేను ఎలా రాశానో దాని గురించి చెప్తున్నాను. నా ఎగ్జామ్ గురించి నేను చెప్తున్నాను, వేరే వాళ్ళ ఎగ్జామ్ గురించి నేను చెప్తే మీరు అనాలే, కానీ నా ఎగ్జామ్ నేను ఎలా రాశానో మీకు చెప్తున్నారు. ఎవరికి ఏమేమి క్వశ్చన్స్ వచ్చాయి అంటే ఒక్కరికైనా యూజ్ అయినా, ఈ వీడియో ఒక్కరికి యూజ్ అయినా కూడా యూజ్ అయితే బెటర్ అని నేను అనుకున్నానండి. నాకు తెలుసు అండి, నాకు సబ్జెక్ట్ వచ్చు, అన్నీ తెలుసు, కానీ ఆ రస్ట్ అనేది తెలుసు అండి, దాని మీనింగ్ రస్ట్ అని తెలుసు, కానీ ఈ కొరిజన్ అనే మీనింగ్ అయితే నేను ఎక్కడ వినలేదు, అందుకే నేను ఆన్సర్ చేయలేకపోయాను. ఓకే అండి, ఒక్కొక్కరి ఒపీనియన్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఓకే అండి, ఇంకా మ్యాథ్స్లో అడిగారు కదా, మ్యాథ్స్లో అయితే ఇవైతే వచ్చాయండి. 2 మెన్సురేషన్స్ కూడా క్వశ్చన్స్ వచ్చాయి. క్లాక్ అండ్ క్యాలెండర్ గురించి అయితే అడిగారండి. మా షిఫ్ట్లో అయితే రాలేదండి. ఒక ఆయన కింద తమ్ముడు కామెంట్ చేశారు, డిసెంబర్ 2లో అయితే వచ్చిందంట క్యాలెండర్. చూసుకోండి, మా షిఫ్ట్లో రాని అయితే నెక్స్ట్ షిఫ్ట్లో ఖచ్చితంగా వస్తాయి. మీరైతే అన్నీ చూసుకొని అయితే వెళ్ళండి. మళ్ళీ జీకేలా జనరల్ అవేర్నెస్లా ఓన్లీ కరెంట్ అఫైర్స్ ఇస్తున్నారా, జీకే నుంచి ఏం రావట్లేదా అని అడుగుతున్నారు. మాకైతే ఏం రాలేదండి. పాలిటీ నుంచి అయితే ఒక క్వశ్చన్ వచ్చింది, నారీ శక్తి గురించి అయినా రాజ్యాంగ సవరణ ఏంటిది అని అయితే అడిగారు. అదొకటి వచ్చింది. లోక్పాల్ బిల్, లోక్పాల్ డే అదైతే అడిగారండి. మేబీ పాలిటీకి రిలేటివ్గానే ఉంటాయి కదా అవి. అవి 2 క్వశ్చన్స్ వచ్చాయి. మిగతా అన్నీ అయితే కరెంట్ అఫైర్స్ ఏనండి. సెబీ చైర్మన్ ఎవరు అని, తుకాన్ పాండే అని ఒకరు ఉంటారు ఆయన. అది ఇంకా నరేంద్ర మోడీ గురించి ఇంకా చాలానే వచ్చాయండి. గుర్తులేదు అసలు ఆ టెన్షన్లో, అసలు ఏం రాలేదు కదా అని టక్ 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 ఫార్వర్డ్ చేసుకుంటూనే వెళ్ళాను. అవి రావండిగా, అంతేనండి. ఇక రీజనింగ్లో అయితే డైరెక్షన్స్ వచ్చాయండి, నేను చెప్పడం మర్చిపోయాను. డైరెక్షన్స్ వచ్చాయి. డైరెక్షన్స్ అంటే ఇప్పుడు ఏ బిందువు నుంచి కూడి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ నుంచి మళ్ళీ పి బిందువు చేరితే బి నుంచి ఏకి రావడానికి ఎంత దూరం ఉంది, మళ్ళీ పి నుంచి చూస్తే ఏ ఏ డైరెక్షన్లో ఉన్నాడు, అలాంటి 2 క్వశ్చన్స్ వచ్చాయండి. Sitting arrangement 2 questions, line sitting 3 questions, base odd even base సంఖ్యల గురించి అంటే ముందు వెనక అని అట్లా అవి 3 క్వశ్చన్స్, కోడింగ్ డీ కోడింగ్ అది బాగానే వచ్చాయండి. అనాలజీ వచ్చింది, లెటర్ అనాలజీ వచ్చింది, లైన్ సిరీస్ అది కూడా వచ్చింది. వచ్చి నేను చేయగలుగుతారు, ఎవరైనా చేయగలుగుతారండి. రీజనింగ్ అయితే బాగానే వచ్చింది. కాకపోతే కరెంట్ అఫైర్స్ దగ్గరనే, అది మెయిన్ కరెంట్ అఫైర్సే కదా, జాబ్ డిసైడ్ చేసేది కూడా కరెంట్ అఫైర్సే కదా. కరెంట్ అఫైర్స్ దగ్గరనే నాకైతే దెబ్బ పడదండి. ఇక రాసే వాళ్ళు బాగానే రాశారు, కింద కామెంట్ చేశారు చాలామంది. నేను అందరికీ రిప్లై ఇచ్చానండి. ఇయ్యని వాళ్ళు ఎవరైనా ఉంటే సారీ అండి. అందుకే వీడియో అయితే చేస్తున్నాను. మీకు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మీకు ఏదన్నా మిస్టేక్ ఉన్నా కూడా ఎవరు టెన్షన్ పడకండి. కరీంనగర్లో అయితే అందరిని అలో చేశారండి. కాకపోతే ఇప్పుడు ఫామ్ 3A ఉంది కదా, దాన్ని ఫిలప్ చేసి అయితే ఇవ్వమంటున్నారు. ఎవరేం టెన్షన్ పడకండి, మిస్టేక్స్ ఉన్నా కూడా టెన్షన్ పడకండి. మీరైతే టెన్షన్ పడకుండా ఫ్రీగా అయితే ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేసుకోండి. ఇంకేమైనా ఉన్నాయా? అన్నీ చెప్పేశానా? ఒకవేళ మీకు టైం లేకుండా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి అయితే చూసుకోండి. ఏం డౌట్ లేకుండా అయితే క్లియర్ అయితే. మ్యారేజ్ సర్టిఫికేట్ గురించి చెప్పాను కదా, అంతేనండి. నేనైతే రాసుకున్నాను. నేనైతే సికింద్రాబాద్ జోన్కి అయితే అప్లై చేశానండి. కరీంనగర్, మాది మంచిర్యాల, నాకు కరీంనగర్ సెంటరు వాగేశ్వరి కాలేజ్లో అయితే సెంటర్ పడ్డది. నేనైతే 71 అటెంప్ట్ చేశాను. 5 క్వశ్చన్స్ are 4 questions అయితే రాంగ్ అయితే మేబీ 65 వస్తాయేమో అని నేను అనుకుంటున్నాను. జీకే నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నారా అంటున్నారు. జీకే నుంచి అయితే ఏం క్వశ్చన్ అయితే రాలేదండి. అన్నీ కరెంట్ అఫైర్సే వస్తున్నాయి. రీజనింగు, మ్యాథ్స్లో కూడా చెప్పాను కదా, మాకైతే టైం అండ్ వర్క్ అయితే రాలేదు. టైం అండ్ డిస్టెన్స్ నుంచి 2 క్వశ్చన్స్ అయితే వచ్చాయండి. అన్నీ చూసుకుంటే అన్నీ కవర్ అవుతాయని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఎక్కువ వెయిటేజ్ ఉన్నైతే చూడండి. ఇప్పుడు ఫిజిక్స్లో మిర్రర్ నుంచి అయితే రాకుండా అయితే ఏ షిఫ్ట్లో రాకుండా అయితే ఉండే కదా క్వశ్చన్స్, అలాంటి టాపిక్స్ అయితే చూసుకొని అయితే వెళ్ళండి. ఓకే అండి, మీకు అన్ని డౌట్స్ అయితే క్లియర్ అయినాయి కావచ్చు అని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకే అండి, అందరికీ బాయ్ బాయ్.